నా భర్త లాంటి తప్పు మా అన్నయ్య ఎప్పటికీ కూడా చేయడు నువ్వు చాలా లక్స్ట్ పర్సన్ అంటూ లావణి త్రిపాఠి షేర్ చేసుకున్న శుభవార్తపై ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన నిహార్క కొనదల అందరికీ తెలిసిన విషయమే వరుణ్ లావణిని వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోకముందే ప్రేమించుకున్నారని ఆ ప్రేమ సమయంలో నిహార్క ఎంతో సపోర్ట్ని మద్దతుని అందిస్తూ వచ్చేసింది అలానే పెళ్లి చేసుకున్న తర్వాత కూడా లావణికి ఎంతో సపోర్ట్గా నిలుస్తూ వచ్చేసింది నిహార్కకి కూడా అంతే గట్టిగా సపోర్ట్ని లావణి కూడా అంతే అందించేసింది విడాకుల సమయంలో అయితే ఇంకా నిహార్క విడాకుల తర్వాత పుట్టింట్లోనే ఉంటున్న సమయంలో ఇది నీ ఇల్లు నీ ఇంట్లో నువ్వు ఎంతకాలమైనా ఉండొచ్చు నా వల్ల నీకు ఎటువంటి సమస్యలు ఉండవు అని లావణి చెప్పిన మంచి మాటలకి నిహార్క పలు ఇంటర్వ్యూలో షేర్ చేసుకుంటుంది అటువంటి లావణి త్రిపాఠి తన గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నట్లు బేబీ బంప్స్ లుక్స్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి అయితే ఒకప్పుడు బెస్ట్ యాక్టర్గా గుర్తింపుని చేయని చిరంజీవి గారి చేతుల మీదుగా అందుకున్న డ్రెస్లోనే ఇప్పుడు లావణి త్రిపాఠికి సంబంధించిన కొన్ని బేబీ బంప్స్ లుక్స్ లంటిట్లో వైరల్ అవుతున్నాయి రావడం మెగా కుటుంబంలో లావణికి ఉన్న విలువ అలానే తను పెంచుకున్న ఎమోషనల్ పైన తనకు ఉన్న ఎమోషనల్ అన్నింటిని కూడా బయటపడుతుంది అంటూ క్రేజీ కామెంట్స్ని ఫ్యాన్స్ అయితే అందిస్తూ ఉండగా వీటి అన్నిటిపైన నిహార్కా సైతం ఎంతగానో ఎమోషనల్ అవుతూ లావణి పైన ఎంతో స్ట్రాంగ్ బాండ్ పెట్టుకుందనే విషయాన్ని తెలియదు చేసుకుంటూ we'll వచ్చేసింది